Ramayanamలోని పలు ఘట్టాల మీద లోకులెందరో విమర్శిస్తుంటారు. అందులో ఒక ప్రధానమైన ఘట్టం వాలి వధ. వాలిని చెట్టుచాటు నుండి శ్రీరాముడు సంహరించాడని, అది తప్పని, అలా చంపరాదని తెలియని వారు అంటూ ఉంటారు. శ్రీరాముడు వాలిని చంపడం, వాలి శ్రీరాముడిని ప్రశ్నించడం, శ్రీరాముడు దానికి జవాబు చెప్పడం వాల్మీకి రామాయణంలో ఉంది. అందులో ఎటువంటి తప్పు లేదని శ్రీరాముడు నిరూపించాడు. ఎప్పుడైతే రామబాణానికి వాలి కింద పడిపోయాడో అలా పడిపోయినటువంటి వాలిని రామలక్ష్మణులు సమీపించారు. వాలి వీరిద్దరినీ చూసి చూసి చాలా రోషంగా కోపంగా మాట్లాడినాడు. రామచంద్ర, నీవు ఇక్ష్వాకుల కులంలో పుట్టావు, గొప్పవాడివి, దశరథుని పుత్రుడవు, మీరు ధర్మాన్ని కాపాడవలసినటువంటి వారు. అలాంటి మీరు నన్ను ఈ విధంగా చెట్టుచాటు నుంచి నరకడం మంచి పనేనా? ఇది ధర్మమేనా? ఇలా మీరు చేయవచ్చునా? మీ గురించి నేను విన్నాను, మీరు ధర్మాత్ములని, మంచివారని విన్నాను, ధర్మం తప్పని వారని, సత్యవృతులని, దృఢవృతులని, ఇలా అనేక విధాలు అనేక గుణాలలో నిన్ను మించిన వాడు లేడని, నీవు రూపుదాల్చిన ధర్మవంతుడవని విన్నాను. దశరథుడు ఎంతటి గుణవంతుడు అంతటి గుణవంతుడు అని నీ గురించి విన్నాను. కానీ నీవు ఈరోజు చెట్టుచాటు నుండి నరకడం వలన ఇది లోకులెవరు హర్షించరు. నీవు నాకు ప్రతిద్వంద్విగా రావలసినటువంటి వాడవు. చెట్టుచాటు నుండి చంపడం అది పరాక్రమవంతుని లక్షణం కాదు, ధీర లక్షణం కాదు. నీవిలా చెట్టుచాటు నుండి చంపి నీవు నీ యొక్క నడవడికి మచ్చ తెచ్చుకున్నావు. ఇలా నీకు సీతమ్మను వెతికి పెట్టాలంటే నాకు ఒక రోజు పని కూడా కాదు. వాడెక్కడున్నా, రావణాసురుడు ఎక్కడున్నా, పాతాళంలో దాగినా, స్వర్గంలో ఉన్నా, త్రిభువనాల్లో ఎక్కడ ఉన్నా వాడిని తీసుకొచ్చి నీకు అప్పగించేవాడిని, జానకిని తెచ్చి నీకు అప్పగించేవాడిని. నీవు సుగ్రీవుడి దరిచేరి నీ భార్య కోసం అతనితో స్నేహం చేయవలసిన అవసరం లేదు. ఇదే నాకు చెప్పుకుంటే అది పెద్ద పని కాదు. నీవు ఇలా సుగ్రీవుడు పంచచేరి ఇలా నన్ను చాటు నుండి చంపుతావు నేను భావించలేదు. అందుకే నేను తార ఎంత నిరోధిస్తున్నా కానీ వద్దు, సుగ్రీవుడి దగ్గర పరాక్రమవంతులైన రాజకుమారులు ఉన్నారని తార చెప్పింది. కానీ రఘువంశీయులు ఇలాంటి తప్పు చేయరని, మా ఇద్దరం అన్నదమ్ములమైన మా ఇద్దరి మధ్యకి రారని భావించి నేను వచ్చాను. తారను ఊరడించి నేను వచ్చాను. ఇలా వచ్చిన నన్ను మేమిద్దరం పోరాడుతుండగా నీవు మధ్యలో నా మీద బాణం వేసి చంపావు. ఇది అక్రమం, అన్యాయం. నీకు ధైర్యం ఉంటే నా ఎదురుగా పోరాడి ఉంటే నా చేతిలో నీవే మరణించి ఉండేవాడివి. అలా కాక నాకు ఎదురుగా నిలబడలేక నీవు పిరికివాడివై చెట్టుచాటు నుండి చంపావు. ఇది చాలా దోషం. ఇలాంటి పని ధర్మాత్ముడవైన నీవు ఎలా చేశావు? అపకీర్తిని మూటకట్టుకున్నావు. ఇది నీకు తగిన పని కాదు. నీవు భరతుడి తరపున ఇలా తిరుగుతున్నానని, ఇలా ధర్మాన్ని ప్రతిష్ఠ చేస్తానని చెప్పిన పలుకులు సత్యం కాదు అని పలు విధాలుగా శ్రీరామచంద్రుడి పైన వాలి నేరారోపణ చేశాడు. దానికి ఇంకా వాలి ఏమన్నాడంటే, పంచనఖములు కలిగిన జంతువుల్ని రాజులు కానీ బ్రాహ్మణులు కానీ భక్షించరు. కానీ మేము పంచనఖములు కలిగినటువంటి కోతులము, మమ్మల్ని మీరు భక్షిస్తారా? మాంసం కోసం ఏమైనా చంపారా? శత్రుత్వం వహించడానికి మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి ధనము, రెండోది అందము, మూడు ఇతరత్ర ధనము, రూపము, ఇంకా సంపదలు మొదలైనవన్నో ఇవి శత్రుత్వానికి కారణాలు అవుతాయి. మా దగ్గర ధనము, మణులు, మాణిక్యాలు లేదా భూమి, బంగారం ఏముందని నువ్వు నన్ను చంపావు? అట్లాంటి శత్రుత్వానికి కారణాలు కూడా ఏమీ లేవు. నీవు ఇలా చేయడం చాలా తప్పని అనేక విధాలుగా రాముడిని నిందించాడు. రాముడు దానికి జవాబు తగిన విధంగానే చెప్పాడు. ఓ వాలి, నీవు ఈరోజు నా చేతిలో నిహతుడు అయ్యావని నీవు ఇలా అంటున్నావు. కానీ నీవు చెప్పిన మాటలు నిజము కాదు. నీవు అన్యాయంగా మాట్లాడుతున్నావు. నేను ఎందుకు నిన్ను చంపానో, ధర్మం ఏమిటో నేను చెప్తాను. మీరు చపల బుద్ధి గలవారు, కోతులు చపల బుద్ధి గలవి, మీరు చాపల్యంతో మాట్లాడుతున్నారు. నీ మంత్రులు, నీ యొక్క సహచరులు నీకు అలాంటి బోధే చేశారు. నీకు ఏది ధర్మమో ఏది అధర్మమో నీవు తెలుసుకుని ఉంటే ఇలా చేసేవాడివి కాదు, ఇలా మాట్లాడేవాడివి కాదు. నీవు నీ సహచరుల బట్టి చాపల్యంతో మాట్లాడుతున్నావు. నేను నేను నా తమ్ముడు భరతుడి తరపున వనవాసం చేస్తున్నాము. భరతుడు ధర్మ పరిపాలకుడు. ఆ భరతుడి తరపున మేము ఆయన ప్రతినిధులుగా సంచరిస్తున్నాము. ఎక్కడ దోషాలను సహించేవాడు కాదు భరతుడు. రాజదండన, శిక్షకు రాజదండన అవసరం. రాజు దండన విధిస్తే ఆ అపరాధి యొక్క పాపం కూడా పోతుంది. అలా అందుకు నేను నిన్ను దండించాను. మరి నేను చెట్టుచాటు నుండి ఎందుకు చంపానని అంటూ ఎందుకు చంపావని అడుగుతున్నావు. మేము రాజులకు వేటాడటం ధర్మం. వేటాడే సమయంలో ఆ మృగాలు జాగరూకతతో ఉన్నా, లేక ప్రమత్తంగా ఉన్నా, లేక పరిగెడుతున్నా, ఏ పరిస్థితుల్లో ఉన్న మృగాలను చంపడం క్షత్రియులకు ధర్మమే. మాంసం కోసం క్షత్రియులు మృగాలను వేటాడుతూ ఉంటారు. ఎదురుగా ఉంటే మృగాలు బాణానికి చిక్కవు. కనుక ఇలా చంపడం అనేది క్షత్రియులకు ధర్మమే. ఆ మృగాలను వేటాడటం, వేట అనేది క్షత్రియులకు తప్పు కాదు. అదొకటి. మరొకటి ఏంటంటే తమ్ముడు భార్య, తమ్ముడు కుమారుడితో సమానుడు, అలాగే శిష్యుడు కుమారుడితో సమానుడు. తమ్ముడు, శిష్యుడు, సొంత పుత్రుడు, వీళ్ళ ముగ్గురు పుత్రులతో సమానులు. ఆ విధంగానే సోదరి, తమ్ముడి భార్య, శిష్యుడి భార్య అయిన వీళ్ళు కుమార్తెలతోనూ కోడళ్లతోనూ సమానమవుతారు. నీవు నీ తమ్ముడి భార్య అయినటువంటి రుమను అనుభవించి తప్పు చేశావు, ఆమెతో సంబంధం పెట్టుకున్నావు, ఇది దోషం, నీవు చంపదగినటువంటి వాడవు. ఎవరైతే గురుహంతకులు అవుతారో, గురువు యొక్క హంతకులు అవుతారో, భ్రాతృహంతకులు అవుతారో, తండ్రి హంతకులు అవుతారో, అలాగే తమ్ముడి భార్యను భోగిస్తారో, కుమార్తెను భోగిస్తారో, అలా శిష్యుడి భార్యను భోగిస్తారో, వీళ్ళు తప్పకుండా వధనీయులు, వాళ్లకు శిక్ష తప్పదు. కావున నేను ధర్మాన్ని ఆచరించాను. చోరులు, గురుహంతకులు, ఇలాంటి వారు మరణానికి తగినవారు. కావున నీవు తమ్ముడిని భార్యను హరించటం చేత నీవు పాపాచరణుడు అయినావు. కానీ నా చేతిలో దండన పొందిన దానికి నీకు ఆ పాపం తొలగిపోతుంది. నీవు ఉత్తమ గతులు పొందుతావు. ఎవరైతే తమ తప్పు తాము తెలుసుకుని రాజుకు లోబడి శిక్షను అనుభవిస్తారో వాళ్ళ తప్పులు తప్పులు తొలగిపోతాయి. కావున నీవు ఇక్కడ తగిన శిక్షను అనుభవించావు కాబట్టి నీకు ఎటువంటి దోషము లేకుండా నువ్వు పరలోకాన్ని ఉత్తమ గతులను పొందుతావు, నీవు బాధపడక్కర్లేదని ఆ వాలిని శ్రీరాముడు అనునయించాడు. చివరికి వాలి శ్రీరాముడి మాటలు విని తన తప్పు తెలుసుకుని, ధర్మాత్మ, నాకు ధర్మ సూక్ష్మత తెలిసింది, నేను చేసిన తప్పుకు తగిన శిక్ష అనుభవించాను, ఇది ధర్మమే. నేను తెలుసుకోలేక, ధర్మతత్వాన్ని తెలుసుకోలేక నేను మాట్లాడడం జరిగింది. నాకు తార గురించి కానీ లేదా మరో విషయంగా కానీ నాకు ఎటువంటి బాధ లేదు. నేను ఇష్టంగా అంగదుణ్ణి గారాబంగా పెంచుకున్నాను, వాడికి తగినటువంటి పరిజ్ఞానం లేదు, అమాయకుడు. అలాంటి అంగదుణ్ణి నీవు తగిన విధంగా రక్షించాలని కోరుకుంటున్నాను. అలాగే నా తర్వాత తార అవమానాలు పాలు కాకుండా చూడు అని ఆయన వేడుకున్నాడు రామచంద్రుణ్ణి. దానికి శ్రీరామచంద్రుడు, నీవెలాగైతే అంగదుణ్ణి చూస్తున్నావు నీ కుమారుణ్ణి, అలాగే సుగ్రీవుడు కూడా అంగదుణ్ణి అలా చూసేటట్లు నాది హామీ. తారకు ఎటువంటి అవమానము జరగదు. నేను నా తమ్ముళ్లను ఎంతగా లక్ష్మణుణ్ణి, భరతుణ్ణి, శత్రుఘ్నుణ్ణి ఎలా చూస్తానో అలాగే సుగ్రీవుణ్ణి చూస్తాను, అంగదుణ్ణి ప్రియంగా భావిస్తాను. నీవు ఎటువంటి బాధపడవద్దు అని పలు విధాలుగా ఓదార్చి, పలు విధాలుగా ఆయనకు నచ్చజెప్పి తర్వాత ఆయన బాణం లాగేయడం చేత, రొమ్మున గుచ్చుకున్న బాణం తగిలేయడం చేత, తీసేయడం చేత ఆయన అసువులు బాశాడు. ఇది ఉన్న కథ. ఇందులో రాముడి దోషమేమి లేదు. చెట్టు చాటు నుండి చంపడంలో కానీ, ఎదురుగా పోయి యుద్ధం చేయకుండా చంపడంలో కానీ ఏ పాపము లేదు, ఏ తప్పు లేదని స్వయంగా వాలే ఒప్పుకున్నాడు. ఇది వాల్మీకి రామాయణంలోని విషయం. శుభమస్తు.